డ్రగ్స్కి రకరకాల వ్యవస్థలుగా మారిపోతున్నారు. ఈ ఉద్యోగ కల్పనలో మన పార్టీ తరపు నుంచి ప్రభుత్వం పైన ఏం ఒత్తిడి తేగలుగుతారు?
ఇప్పుడు మనం చెబితే వినే పరిస్థితులు ఇప్పుడున్న ప్రభుత్వాలు, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు వినే పరిస్థితి లేదు. అధికారం వచ్చిందాక ఒకటి చెప్తారు, తర్వాత ఒకటి చెప్తారు. ఈ డ్రగ్స్ ఇవన్నీ కూడా పూర్తిగా నిర్మాణం చేశారు. అసలుకి మన ఆంధ్రప్రదేశ్లో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1% కూడా ఉండవు, అసలు ఏమి ఉండవు, పూర్తిగా నిర్మాణం చేసేస్తారు. అలాగే మీకు ఇంకోటి కూడా చెప్పాలి, ఈ యాప్ లోన్లు ఉన్నాయి. ఈ యాప్ లోన్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు మాత్రమే ఆ లోన్లు ఎక్కువ వస్తున్నాయి. తీసుకొని కట్టలేని పరిస్థితి. ఒక 10,000 తీసుకుంటే 10,000కి 10,000, 20,000, 30,000, 40,000 కట్టించుకొని ఇంకా కట్టమని ఫోన్ చేసి ఇంట్లో చెబుతాను బెదిరింపు కాల్ చేసి వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. మరి గతంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళు కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు కానీ ఇవన్నీ వాళ్ళకి తెలియకుండా జరుగుతున్నాయా, లేదా అసలు వాళ్ళకి ఏమైనా తెలుసాయి, లేదా వాళ్ళే చేపిస్తున్నారా కొంతమంది సామాజిక వర్గం వాళ్ళు? అంటే వాళ్ళ పిల్లలైతే ఆత్మహత్యలు చేసుకోరు, వాళ్ళ పిల్లలైతే ఇలాంటి లోన్లు ఇరుక్కోరు.
దాన్ని
కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు మాత్రమే ఇరుక్కుంటున్నారు. దీనికి కారణం ఏంది చెప్పండి? ప్రభుత్వాల బాధ్యత ఉందా లేదా? మన ప్రజలు ఓట్లేసి గెలిపించినప్పుడు ఆ బాధ్యత రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వాలకు ఉండాలి కదా.
ఉండాలి.
మరి దాన్ని బట్టి ఇలాంటివి కూడా ఇంకా అదనంగా మేము కష్టం చర్య తీసుకుంటాం.
ప్రభుత్వం
ఎవరెవరైతే నడిపిస్తున్నారో ఈ డ్రగ్స్, ఇలాంటి యాప్ లోన్లు ఇవన్నీ ప్రజలకు తెలుసు, ఎవరు చేపిస్తున్నారో ప్రజలకు తెలుసు, కానీ అడగలేరు. అడిగితే వాళ్ళు నోరు మోపిస్తారు.
మన పార్టీ తరపు నుంచి ఏమైనా డిమాండ్ చేయగలుగుతారా?
డిమాండ్ చేసే పరిస్థితులు లేవు. మనం ఓటేయండి, నేను చెప్పాము, ప్రజలు ఓటేసి గెలిపించాలి. గెలిపిస్తే ఖచ్చితంగా ఇవన్నీ నిర్మూలిస్తాము. ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేస్తాం. దానిలో శ్రీగంధ ఎర్రచందనం మొక్కలు నడిచి 10 ఏళ్ళలో 10 కోట్ల ఆస్తిపరులను చేస్తాం. ప్రతి డ్వాక్రా గ్రూప్కి ఈ రాజధానిలో 1000 గజాల ఫ్లాట్ ఇస్తాం. ఇచ్చి రాజధాని డెవలప్ అంటే పూలింగ్తో కాదు, పూలింగ్తో మనకు సంబంధం లేదు. గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ ఈ 4 గ్రేటర్ అమరావతి చేసి ఈ చుట్టూ అర కిలోమీటర్ ఎలుపు ఇన్నర్ రింగ్ రోడ్ తీసుకుంటాం. రైతులు ఎలా ఇస్తారని నేను ఒక అతను క్వశ్చన్ వేసాడు. ఇస్తారు, పిలిచి మరీ ఇస్తారు. ఆ రకం ప్లాన్. పూర్తిగా పోయిన వాళ్ళకి 3%, సగానికి ఎక్కువ పోయిన వాళ్ళకి 2.5%, సగానికి తక్కువ పోయిన వాళ్ళకి 2%. ఎందుకంటే ఆ రోడ్డు పక్కనే వాళ్ళ ల్యాండ్ ఉంటుంది, అందువల్ల వాళ్ళకి పూర్తిగా పోయిన వాళ్ళకి 3 మధ్యలో, సగానికి ఎక్కువ పోయిన 2.5 అంటే పొలం ఉంటుంది పక్కన, సగానికి తక్కువ పోయిన పొలం ఎక్కువ ఉంటుంది కాబట్టి 2%. ఆ రోడ్డు వేసి మధ్యలో ఫ్లాట్ మొత్తం 1000 గజాల ఫ్లాట్ కొట్టి వాళ్ళకి ప్రతి డ్వాక్రా గ్రూప్కి 1000 గజాలు అంటే ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల ఫ్లాట్లు ఇస్తారు. ఆ విధంగా ఇచ్చినట్టయితే రోడ్డు మా ఊరికెళ్ళి తిప్పండి, మా ఊరికెళ్ళి తిప్పండి అని చెప్పి అభివృద్ధి కోసం అయినా సరే రైతులు పిలిచి పిలిచి పొలం ఇస్తారు. గతం ప్రభుత్వం అలాగే చేసి ఉన్నట్టయితే ఇవాళ ఈ కష్టాలు వచ్చేవి కావు.
5 ఏళ్లలో కోటి మంది జనాభా నివాసం ఉండేవాడు. ఇక ప్రాంతీయ వాదం కూడా ఎందుకంటే రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెడతాం. అలాగే ఇది అమరావతి అని పేరు పెడతాం మన రాజధాని, ఇది ఒక హిందూ రాజధాని అని చెప్పి ఒక పుకారు లేపారు. అందుకోసం కోటి సిలువులతో ఒక చర్చి నిర్మాణం చేస్తాం. మన పార్టీ అధికారంలో రాగానే కోటి సిలువల చర్చి ఎక్కడన్నా విన్నారా? ఎక్కడైనా ప్రపంచంలో, ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కాదు, ఇది ప్రపంచంలో ఎక్కడైనా కోటి సిలువల చర్చి నిర్మాణం చేస్తాం. అలాగే 2 లక్షల SFTలో మసీదు నిర్మిస్తాం, పాలరాతి మసీదు. ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం అమరావతి రాజధాని, ఈ రెండు కూడా. అప్పుడు ఏంటంటే కుల మత ప్రాంత విభేదాలు ఏమి లేకుండా 5 సంవత్సరాల్లో కోటి మంది జనాభా నివాసం ఉండాలి, 5 ఏళ్లలో కోటి ఉద్యోగాలు ఇవ్వాలి. మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదగాలి.
ప్రపంచాన్ని
వీళ్ళేంటంటే ప్రపంచ స్థాయిలో ఎదగాలి మన వాళ్ళందరూ కూడా.
ప్రపంచ
ఈజీ, ఎందుకంటే అంత తెలివైన వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కాకపోతే ఏంటంటే ఈ కులాలు మతాలు ప్రాంతాలు ఇట్లాగే ఈ రాజకీయ పార్టీలు టాలెంట్ ఉన్న వాళ్ళని ఉన్నట్టు ఎదగనీయకుండా తొక్కేసి ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ చేస్తారు. ఇక్కడున్న నాయకులు అక్కడ నాయకులు చుట్టాలు ఆ పెద్ద పెద్ద వాళ్ళే ఏం చెల్లేస్తారు, చిన్న చిన్న వాళ్ళు ఎవరైనా వేస్తే ఏమవుతారు, వాటిని ఆపేస్తారు, లేకపోతే పక్కన వాళ్ళ చేత కబ్జా చేపిస్తారు, వాళ్ళకి ఎంతకంత పంపిస్తారు, లేకపోతే మొత్తం కట్టిన డబ్బులు కూడా వదులుకొని వెళ్ళిపోతారు. ఆ పరిస్థితి ఉంది. ఇంకా హైదరాబాద్ మీద ఎందుకంటే మోజు, మన రాష్ట్రం విడిపోయింది, ఎప్పుడైతే ఆంధ్ర విడిపోయినాక ఎవరి దాడులే కదా, అలాగే ఇంకా విడిపోయాం మనం చూసుకోవాలి కదా. ఇంకా హైదరాబాద్ ప్రేమ ఎందుకు? ఇక్కడ 3 రాజధానులని విదేశాలు లేపి ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు సంతకం చేసి, ఏది ప్రమాణ స్వీకారం చేసి ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు సంతకం చేసి నమ్మించి 7 నెలలు పొలాలు కొనుక్కొని విశాఖలో హైదరాబాద్లో 3 రాజధానుల పేరుతో విశాఖ రాజధాని ప్రకటించుకోవటం, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేసుకోవటం అట్లా చాలా ఇబ్బంది.
అది
ఏడ కూలీనాలు చేసుకున్న వాళ్ళు, 20 ఏళ్ళు చదువుకొని 10-15 ఏళ్ళు జాబులు చేసిన వాళ్ళు, రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఫ్లాట్లు కొన్నారు. వీళ్ళందరూ మాటలు విని మన జనసేన గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ అందరూ కూడా ఇదే రాజధాని, అందరూ మాట వినరు. రాజధాని పెడితేనే కొనుక్కుంది. తర్వాత వచ్చి 3 రాజధాని అంటే మరి ఇలా గతి ఏం కావాలి, ఇలా కర్మ అనుకోవాలా, అసలు ఏమనుకోవాలి? వీళ్ళందరూ ఎంత బాధపడ్డారు. మనం 100 మంది భోజనాన్ని పిలిచి 100 మందిలో ఒక నేను పిలవలేదు, నువ్వు లేచి వెళ్ళి అంటే మలమల ఆకలితో మాడిపోయేవాడు అన్నం కలుపుకొని వదిలేసి లేచిపోతే ఎంత పాపం. ఈ 99 మందికి పెట్టినా కూడా అన్నం ఆ పుణ్యం ఉండదు, ఆ ఒక్కడ పాపమే ఎక్కువ. అలాగే ఇలా 5 కోట్ల మందికి ఈ రాష్ట్రం న్యాయం జరుగుతుందో లేదో తెలియదు. ఇక్కడ ఈ ప్రాంతంలో కానీ కొనుక్కున్న కానీ ఒక 5 లక్షల మందికి అన్యాయం జరిగింది, 1%. ఆ 5 లక్షల మంది కన్నీళ్లు ఈ గతంలో ఉన్న పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్న పార్టీ కానీ ప్రభుత్వాలు కానీ ఆ శాపానికి గురి కావాల్సిందే.
ఇవాళ చెప్తున్నారు, నాకైతే ఏ పార్టీ వ్యతిరేకం కాదు, ఏ నాయకుడి వ్యతిరేకం కాదు, నేను ప్రజలకు అనుకోవాలి. కాకపోతే ఇక్కడ జరిగిన సంఘటనల గురించి చెప్తున్నాను నేను, అంతే. సిద్ధం అన్నారంటే ఓడిపోవడానికి, సమసిద్ధం అన్నారు ఆల్రెడీ ఓడిపోయి ఉన్నాం. మనం వద్దాం ఏఆర్ఎస్ అధికారంలోకి. ఈ చెప్పిన మొత్తం జరిగి తీరతాయి చూడండి, ఎవ్వరు బాధపడరు, అందరూ సంతోషంగా ఉండే విధానంగా మనం ప్లాన్ చేసుకొని వస్తాం. ఎందుకంటే ఒక 100 ఎకరాల రైతు లేకపోతే ఒక 1000 కోట్ల ఆస్తి పరులు ఉన్నారనుకో, వాళ్ళకేం తెలిసింది, ఏం తెలియదు వాస్తవం. కింద నుంచి వచ్చినవాడు 100 రూపాయలతో గడపగలరు రోజు. వాళ్ళు రోజు లక్ష ఖర్చు పెడతారు, 10,000 ఖర్చు పెడతారు, ఎంత ఖర్చు పెడతారు, వాళ్ళకి ఇలువ తెలియదు. అట్లాగే ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చాయి కాబట్టి ఆ బాధ కష్టం.